అందరికీ నమస్కారం, నేను హరీష్ రంగోజీ. మన కేతిరెడ్డి అన్న ఏదో మాట్లాడుతున్నాడు. నాకు ఈ అన్నం చూస్తే స్టార్టింగ్లో ఒక ఫీలింగ్ ఉంటుంది, అని అమ్మ ప్రజల దగ్గరికి వెళ్ళిండు, గుడ్ మార్నింగ్ ధర్మవరం అని స్టార్ట్ చేసిండు, ఈయన దిక్కు చూసే జగన్మోహన్ రెడ్డి గడప గడపక మన ప్రభుత్వం అని స్టార్ట్ చేసాడేమో అని నేను అప్పుడు అనుకుండే. నాకు ఈయన మీద కొంచెం పాజిటివ్ ఒపీనియన్ ఉండే అబ్బా, మనం జనరల్గా మాట్లాడుకుంటే ఈయన మీద కొంచెం పాజిటివ్ ఒపీనియన్ నాకు ఉండే. కానీ అధికారం కోల్పోయిన తర్వాత మనోడు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కానీ మనోడు మాట్లాడుతున్నటువంటి మాటలు కానీ చూస్తుంటే చెప్తా ఒక్కసారి ఈ వీడియో చూద్దాం.
కోసమే కాదు కానీ Andhra Pradesh already Chandrababu Naidu for sale Chandrababu Naidu గారు ఆల్రెడీ ఫర్ సేల్ పెట్టేసినాడు. సో దాని నుంచి ఏదన్నా తీసి ఇవ్వాలి అనే ఉద్దేశం మొదటి నుంచి కూడా.
మనోడు పాయింట్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు అంటే కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ఫర్ సేల్ పెట్టేసింది. అంటే సంక్షేమ పథకాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాటర్లకు ఇవ్వాలన్నా, అంటే అభివృద్ధి చేయాలన్నా, జనరల్గా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజల్ని మంచిగా చూసుకోవాలంటే డబ్బులు కావాలి. డబ్బులు ఇప్పుడు ఖజానాలో లేవు కాబట్టి, రాష్ట్ర ఖజానాలో లేవు కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఫర్ సేల్ పెట్టేశాడు చంద్రబాబు నాయుడు గారని మనోడు ఏవో కారు కోతలు కోస్తున్నాడు. జనరల్గా నేను అన్నకు అడుగుతుంది ఒకటే, అన్న అవసరం ఉన్నా అవసరం లేకున్నా డబ్బులు పంచింది ఎవడు? జగన్మోహన్ రెడ్డి కాదా? కాదా? అవసరం ఉన్నా లేకున్నా ప్యాలెస్లు కట్టింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు కాదా? అమ్మ మరీ దారుణమైన పరిస్థితి ఏంటంటే, ప్రభుత్వ భూములు తీసుకొని అక్కడ అభివృద్ధి కోసం ఏవో బిల్డింగ్లు కడతామని చెప్పేసి అవి ఉపాధి హామీ పథకాల కింద పనులు చేపించేసి ఆ డబ్బులన్నీ మింగేసింది మనం కాదా? అరే మా అకౌంట్లో ఎందుకు డబ్బులు పడ్డాయని చెప్పేసి ఆ అకౌంట్లో పడినట్టు అంటే ఆ జనరల్గా జరిగింది చెప్తాను చూడండి. ఒక ప్రభుత్వ ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్ మనోడు కొడాలి నానిగారు ఏం చేశారంటే, ఆ ల్యాండ్ మీద ఏదో అభివృద్ధి చేస్తే లేకుంటే ఏవో బిల్డింగ్లు కడితే, ప్రభుత్వ బిల్డింగ్లు కడితే సంథింగ్ ఏదో జరిగింది అక్కడ. జరిగితే మనోడు జగన్మోహన్ రెడ్డి గారికి పిటిషన్ వేసుకున్నాడు, అంటే అర్జీ పెట్టుకున్నాడు. ఏమని, సార్ నాకు కొంచెం బడ్జెట్ కావాలి, ఇక్కడ నేను ఈ బిల్డింగ్ కొడుతున్నా గవర్నమెంట్కి సంబంధించానంటే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని శాంక్షన్ చేశారు, డబ్బులు శాంక్షన్ చేశారు. అయితే మనోడు తెలివిగా ఏం చేశాడు, అది ఉపాధి హామీ పథకం కింద ఆ ల్యాండ్ సదును చేసేసి దాంట్లో అసలు ఎంత దారుణం, ఆ ఉపాధి హామీ పథకంలో నలుగురు ఐదుగురు ఉంటారు కదా, ఆ క్లస్టర్స్ అని వాళ్ళు వీళ్ళు మేటీలని, వాళ్ళ అకౌంట్లో డైరెక్ట్గా ఈ ప్రభుత్వ తరపు నుంచి వచ్చినటువంటి డబ్బులు వాళ్ళ అకౌంట్లో పడ్డాయి. మా అకౌంట్లో ఎందుకు డబ్బులు పడ్డాయి, బ్యాంకు వాళ్ళు మమ్మల్ని వచ్చి అడుగుతున్నారని చెప్పేసి వీళ్ళెళ్ళి ఆయన్ని అడిగితే సోకాళ్ళ మంత్రిని, మంత్రిని ఏమని సమాధానం చెప్తాడు, తెలుసా? మీరేం టెన్షన్ పడకండి, మీకు అందరికీ డెత్ సర్టిఫికెట్లు ఇప్పించేస్తా, మీకు ఎవడు వచ్చి అడగడు, మీరు చచ్చిపోయినట్లు లెక్కని. ఇంత దారుణంగా పరిపాలించిన మనము ఈరోజు చంద్రబాబు నాయుడు గారి కోసం మాట్లాడే అర్హత ఉందా? ఆయన కాలు గోటికైనా పనికొస్తామా మనం? మన రజనక్క క్లస్టర్ల దగ్గర ఇష్టానుసారంగా డబ్బులు తీసేసుకొని 1,20,00,000 డబ్బులు తీసుకొని మిగతా 90 లక్షలు ఎందుకు వెనక్కి ఇచ్చింది? మిగతా 20 లక్షలు 20-30 లక్షలు ఏవి? అంత దారుణంగా పరిపాలించిన మనం కూడా చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడతాం సిగ్గు లేకుండా.
కూడా మా పార్టీ వాదన అదే. మేము దగ్గర దగ్గర ఎవ్రీ ఇయర్
అయితే మనోడి మీద ఒక ఆరోపణ వచ్చింది గతంలో, ఏమని? గుడ్ మార్నింగ్ ధర్మవరం అని చెప్పేసి ఏమో ప్రజలకు ఉద్ధరించడానికి కాదు, ధర్మవరంలో ఎక్కడ ప్రభుత్వ ల్యాండ్లు ఉన్నాయి అవి కబ్జా చేసేద్దామని తంతులో మనోడు తిరిగేవాడు అని చెప్పేసి అప్పుడు ఆరోపణలు వచ్చాయి. కానీ నేను నమ్మలే, జెన్యున్గా చెప్పాలంటే నేను నమ్మలే. అయ్యి ఏ ప్రభుత్వ ల్యాండ్లు తీసుకున్నా తీసుకోపోయినా ప్రజల దగ్గరికి వెళ్తున్నాడు, ప్రజల సమస్యలు వింటున్నాడు, ఆ తర్వాత సమస్యలు తీర్చినా తీర్చకపోయినా లైవ్లో ప్రజల సమస్యలు అయితే మనకు వినిపిస్తున్నాయి కదా అని చెప్పేసి ఒక చిన్న పాజిటివ్ ఉండే. ఈయన మాటలు చూస్తుంటే అది కూడా పోయింది నాకు.
ఈ పథకాలు, ఈ సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాలి అంటే 70,000 కోట్ల దాకా అవుతుంది. అది ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ చూసుకొని ఆదాయాలు చూసుకుంటే ఆ పథకాలు ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతోనే మేము అట్లా నోటికి
లేవు సార్, డబ్బులు లేవు. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ఖజానా ఖాళీ అయిపోయింది. ఎందుకు ఖాళీ అయిపోయిందంటే మనం చేసిన పనికి మాలిన పనుల వల్ల ఖాళీ అయిపోయింది, మనం చేసిన పనికి మాలిన చేష్టల వల్ల ఖాళీ అయిపోయింది. ఎంతెంత ఖర్చు పెట్టారండి మీరు, నాకు అర్థం అవ్వట్లేదు. ఎంతెంత ఖర్చు పెట్టారు ఆ ప్యాలెస్లకు కానీ, లేకపోతే అవసరం లేకున్నా ఎంత డబ్బులు ఖర్చు పెట్టారు మీరు? ఒక మంత్రికి వెళ్ళి కంపెనీలు తీసుకురారా బాబు, ఆంధ్రప్రదేశ్లో కంపెనీలు రావంటే అక్కడ నాకు చలిగా ఉంటాయి, దావోస్లో చలేస్తుంది, ఇప్పుడు దావోస్లో నేను ఇప్పుడు వెళ్ళనని ఒక మంత్రి అంటాడు. అదే మంత్రి అరే తెలంగాణలో ఈ రేసింగ్ కార్ రేసింగ్ జరిగింది, అదే రేసింగ్ మన దాంట్లో మన ఆంధ్రప్రదేశ్లో కూడా జరిగితే మనకు కొంచెం వాళ్ళు డబ్బులు ఇస్తారు కదంటే కోడి గుడ్డు ఛీ, ఏం మాట్లాడతారా మీరు అసలు?
వచ్చినట్టు చెప్పలేదు. చంద్రబాబు నాయుడు గారు నోటికొచ్చినట్టు చెప్పి ఈ రోజు ఎప్పుడైతే హామీలు అమలు చేయాలనుకున్నప్పుడు వచ్చేకల్లా రాష్ట్రాన్ని అమ్మేయాలా, ఇది అమ్మేయాలా అనేది చెప్తున్నాడు. ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని
మీకు ఇంకా క్లారిటీ లేదేమో సార్. నేను చెప్పింది ఏంటంటే మరొక 5 సంవత్సరాలు మా దరిద్రం ఎక్కువైపోయి ఈ టర్మ్ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కానీ అధికారంలోకి వచ్చుంటే నువ్వు అన్ని మాట ఖచ్చితంగా వాస్తవమయ్యున్ను. ఖచ్చితంగా మన రాష్ట్రాన్ని పక్క రాష్ట్రానికి అమ్మేసి మనము నెత్తిని కొట్టేసుకొని ఏ ఎడారో ఏ అండమాన్ నికోబార్ దీవులో ఏ లక్ష దీవులకి వెళ్ళిపోదాం మనం ఇప్పటికి.
చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఫర్ సేల్ పెట్టేసింది. దాంట్లో భాగంగానే మొన్న కూడా చూసినాము, 1,90,000 కోట్ల రూపాయలకు సంబంధించి ఏపీఎండిసికి సంబంధించినవి కూడా కేవలం ఒక 9,000 కోట్ల కోసం ఈ మైన్స్ అన్ని కూడా గ్యారంటీగా పెట్టే సందర్భం కూడా చూడడం జరిగింది. సిట్ అనే దర్యాప్తు సంస్థ ఎవరి చేతుల్లో నడుస్తుంది అందరికీ తెలిసినది.
తెలుసు.
సిట్ రిమాండ్ రిపోర్టు కోర్టుకు సబ్మిట్ చేయదు. సబ్మిట్ చేయక ముందే ఆంధ్రజ్యోతి ఈనాడులలో కథనాలుగా వస్తుంటాయి. అది ఏ విధంగా అవుతుంది? ఒక కాన్ఫిడెన్షియల్ డాక్యుమెంట్ జడ్జి ముందర పెట్టాల్సిన డాక్యుమెంట్ ఇవి ఈ కొన్ని పేపర్లు వాళ్ళ అనుకూలమైన పేపర్లకు ఇచ్చేసి దాని మీద వాళ్ళు ఇష్టానుసారం ఒక కథనాలు చేస్తుంటాయి. ఒకసారి ఏమో అవన్నీ ఇచ్చేసినారంట, ఎలక్షన్లలో పనిచేసినారంటారు, 3,500 కోట్లకు
అంటే ఇప్పుడు నీ లెక్క ప్రకారం చంద్రబాబు నాయుడు గారే సిట్ ఇచ్చినటువంటి దర్యాప్తు, సిట్ ఇచ్చినటువంటి ఆ ఏవైతే ఆధారాలు ఉన్నాయో డైరెక్ట్గా ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి కానీ ఈనాడు వాడికి కానీ ఇచ్చేసి రాపించాడంట. మరి మనం చేసిన అంటే మరి ఈ లెక్క ప్రకారం చూస్తే సరే చంద్రబాబు నాయుడు గారు రాపించారు అందము, ఓకే. మరి సాక్షి పేపర్ వచ్చేసి ఏం చేసింది? కారు మనుషుల మీద కార్లు తొక్కించుకోమని వెళ్ళిపోమని చెప్పిందా? మరి అది రైట్ అయితే ఇది రైటే. దానికి కూడా మీరు సమాధానం చెప్పాలి. సాక్షి పేపర్ ఏం చెప్పింది జగన్మోహన్ రెడ్డి గారికి? రపారపా నరికేయండి, రాజారెడ్డి రాజ్యాంగం తీసుకురాయండి అని ప్లకార్డులు పెట్టి రాయించిందంటారా? దానికి చిన్న క్లారిటీ మరి.
300 కోట్లు పనిచేసినారంట, మిగతా 2,300 కోట్లు ఎక్కడున్నాయి? ఇంతవరకు బ్యాంకులలో ఉన్న డబ్బులు సీజ్ చేశారనే ఒక పద్ధతిగా చూపిస్తున్నారు తప్ప ఫలానా చోట ఇంత బల్క్ గా డబ్బులు దొరికినాయి అనే పద్ధతిలో ఎక్కడా కానీ చూపించారు. ఒక జడ్జి దగ్గర ఉండాల్సిన రిపోర్టు సిట్ కాన్ఫిడెన్షియల్ గా మెయింటైన్
దొరకవు సార్, మీ దగ్గర డబ్బులు ఎక్కడ దొరుకుతాయి? మనం అన్ని స్విస్ బ్యాంకులు కదా, మనం ఇక్కడ ఉండవు డబ్బులు. భారతదేశం అంటే ఆ భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలది ఒక పద్ధతి అయితే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఎంపీలు కానీ పద్ధతి ఒకటి. ఎందుకంటే మన వాళ్ళు దోచుకుంటారు, దాచుకుంటారు, కానీ ఇండియాలో కాదు వేరే దేశాల్లో దాచుకుంటాం. ఆ డబ్బులు ఎట్లా దొరుకుతాయి? దొరకవు అవి.
చేయాల్సిన రిపోర్టు ఒక వారం ముందరే ఈ రెండు పేపర్లలో ఏ విధంగా వస్తున్నాయి? వీళ్ళు ఏవైతే దోషిగా చెప్తారో అతనే పేపర్లలో వచ్చే దోషిగా చెప్తారో అదే సిట్ రిపోర్ట్ లో వస్తుంది.
అంత డొల్లే. కానీ ఒకటి నేను సింపుల్గా చెప్పింది ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులకు కానీ కార్యకర్తలకు, ఫస్ట్ కార్యకర్తలకు చెప్తా, దయచేసి కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తొందరగా మేల్కోండి. మన ఆంధ్రప్రదేశ్ ఇప్పుడిప్పుడే అభివృద్ధి చెందుతుంది. మన ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడిప్పుడే 4 కంపెనీలు వస్తున్నాయి. మన ఆంధ్రప్రదేశ్కి ఉన్నటువంటి ప్రాజెక్టులు ఇప్పుడిప్పుడే ముందుకు పోతున్నాయి. ఇలానే ఇంకొక 10-15 సంవత్సరాలు కానీ వెళ్తే ఖచ్చితంగా వేరే రాష్ట్రంలో ఉన్నటువంటి మన యువత ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో వచ్చి ఉద్యోగాలు చేసుకునే అవకాశం అయితే ఖచ్చితంగా దొరుకుతుంది. ఇది 100% గ్యారంటీ. అయితే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో దయచేసి ఇప్పుడైనా మేల్కుంటే మంచిది. మనోళ్ళు మాట్లాడే మాటలకి గతంలో 5 సంవత్సరాలు చేసినటువంటి పాలనకి ఎలాంటి సంబంధము ఉండదు. రోజా మాట్లాడుతుంది, మొన్న ప్రెస్ మీట్లో ఏదో మాట్లాడింది, ఆ వీడియో కూడా నేను చేశాను, అది లింక్ కింద ఉంటుంది, ఒకసారి చూడండి. ఏం మాట్లాడుతుంది అంటే రోజా గాలి నా కొడుకులు అంటది, గాలి నా కొడుకులని మాట్లాడుతుంది రోజా. ఇలాంటి మంత్రులను పెట్టుకొని ఇలాంటి వ్యాపారాలు పెట్టుకొని మనోడు రాజకీయం చేస్తాడు మన జగనన్న. మన జగనన్నకు చూసి మనం ఓట్లు వేయాలి.
సింపుల్ అబ్బా, నేను కేతిరెడ్డి గారిని కానీ, రోజా గారిని కానీ, అంబటి రాంబాబు గారిని కానీ, పేరు నానిని కానీ, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి ఈ సోకాల్డ్ మంత్రులందరికీ ఒకటే చెప్పబోయేది, దయచేసి మీరు ఇష్టానుసారం మాట్లాడి ఆ సజ్జల గారు రాసిచ్చినటువంటి స్క్రిప్ట్ మాట్లాడి జగన్మోహన్ రెడ్డి గారిని మీరే అతపాతాళానికి తొక్కేశారు. పవన్ కళ్యాణ్ గారు తొక్కారో తొక్కలేదో పక్కన పెడితే మీ జగన్మోహన్ రెడ్డి గారిని మీరే అతపాతాళానికి తొక్కేశారు, పార్టీని కూడా తొక్కేశారు. అంటే మన వాళ్ళ ఉద్దేశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ పార్టీ పెట్టలేదు, వాస్తవంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారిది ఈ పార్టీ కాదు, ఎవరిదో శివప్రసాద్ రెడ్డి శివప్రసాద్ ఏదో ఉంటుంది ఆయన పేరు, ఆయన దగ్గర నుంచి అన్యాయంగా పార్టీ లాక్కున్నాము, మన పార్టీ కాదు, మన అన్న పెట్టలేదు, మనకేం సంబంధం అనే సెన్స్లో పనిచేస్తున్నారు ఏమో కానీ అది తప్పు. దయచేసి జగన్కి పనికొచ్చే పనులు, పార్టీకి పనికొచ్చే మాటలు మాట్లాడితే మంచిది. అన్నిటికంటే ముందు ప్రజా సమస్యల పైన నిలబడి మాట్లాడితే మంచిది. తర్వాత వెళ్ళే ఎలక్షన్లోకైనా కొత్త గొప్ప ప్రజల్లో మంచి పేరు ఉంటుంది. లేదు అంటే గడప గడపలో మనకి అప్పుడు ఎదురయ్యా చూడండి, పరిగెత్తించి పరిగెత్తించి సేమ్ అదే రిపీట్ అవుతుంది. సో ఇప్పుడైనా అర్థం చేసుకుంటే మంచిది, అర్థం చేసుకోకపోతే అది మీ కర్మ, దానికి నేను కూడా ఏం చేయలేం. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.